Welcome to S M tomato. ముందుగా అందరికీ నమస్తేనా. ఈరోజు మంగళవారం ఇరవై ఐదు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఈ వీడియోలో mulakalacheruvu టమాటా మండీలో టమాటా ధరలు గురించి తెలుసుకుందాం. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇక ధరల విషయానికి వస్తే ములకల చెరువులో ఇరవై రెండు కేజీల టమాటా బాక్స్ ధరలు ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారం జ్యూస్ కాయలు నూరు రూపాయల నుంచి మొదలై నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై వరకు జ్యూస్ కాయలు వేయడం జరిగింది. మిక్సింగ్ కాయలు మూడు వందల నుంచి మొదలై నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు ఆరు వందల నుంచి మొదలై ఏడు వందలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందల వరకు సెకండ్ క్వాలిటీలు పలికాయి. క్లాస్ కాయలు ఎనిమిది వందల నుంచి మొదలై ఎనిమిది యాభై, తొమ్మిది వందలు, తొమ్మిది యాభై, వెయ్యి రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఇక ములకల చెరువులో ఈరోజు ఇరవై రెండు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకున్నట్టయితే వెయ్యి యాభై రూపాయలు సూపర్ టాప్ వేశారు, థౌజండ్ ఫిఫ్టీ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.